Welcome to HN9 TV. ఈరోజు టీటీడీ పాలక సభ్యురాలు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలు విడవలూరు మండలంలో అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. విజువల్స్ మనం చూద్దాం రండి.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియైః ప్రతితిష్ఠతి. సుమంగళీ హియం మధు హిమాగం సమేత పశ్యతాం సౌభాగ్యం ఆశీదత్తాయాధాస్త్వం విపరీతనా దీర్ఘ సుమంగళీ భవ. మా ప్రాంత శాసనసభ్యురాలు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఈరోజు జన్మదినోత్సవం సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు శ్రీమతి కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాశీస్సులు నిరంతరం ఉండి వారి యొక్క కుటుంబం నిత్యము సకల సంతోషాలతోనూ సౌభాగ్యాలతోనూ విలసిల్లాలని ప్రార్థిస్తూ శతాయుర్భవ.
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు, ప్రభాకర్ రెడ్డి దంపతుల పేరుతో స్వామివారి వారి జన్మదినోత్సవం సందర్భంగా స్వామివారికి విశేషమైనటువంటి పూజలు అవన్నీ నిర్వహించబడ్డాయి. వారు లోక కళ్యాణం కోసరంగా చేస్తున్నటువంటి సమస్త కార్యాలు ఇతోధికంగా అభివృద్ధి చెందాలని, వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలను ప్రసాదించి నిరంతరం రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో సుభిక్షంగా ఉండాలని, అలానే వారు, వారి కుటుంబం, అలానే వారి శాసనసభ్య నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా స్వామివారి ఆశీస్సులతో అలరాలని, వారి యొక్క భవిష్యత్ జీవనం దీర్ఘాయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ స్వామివారి యొక్క దివ్యానుగ్రహ ప్రసాదాలను అందిస్తూ స్వస్తి ప్రజాభ్యః.
మాతృమూర్తి సమానమైన మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆవుల వాసు.
మా ప్రియతమ ఎమ్మెల్యే గారైన మా ప్రశాంతమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా కోవూరు నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేస్తున్న మా అమ్మగారికి మరి ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని భగవంతుడు తరపున మేము మేడంని కోరుకుంటున్నాం.
గౌరవనీయులు పెద్దలు, కోవూరు నియోజకవర్గం శివంగి టీటీడీ బోర్డు మెంబరు అయినటువంటి పేదల పాలిటి పెన్నిధి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అమ్మ త్వరలో జరిగిపోవు మంత్రివర్గ విస్తరణలో మీకు మంత్రి పదవి లభించాలని, అదేవిధంగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా మా రామతీర్థం గ్రామంలో విచ్చేసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి మరియు కామాక్షమ్మ ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని, మీ వల్ల ఇంకా పేద బలహీన వర్గాలందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు.
కోసం శివాలయంలో పూజలు జరిపినాము, ప్రత్యేక పూజలు జరిపినాము. ఇందులో భాగంగా మా నాయకులు ఆవుల వాసు, అదేవిధంగా మన అతిరాజు సురేష్ గారు చైర్మన్, మేము పాలక మండలి సభ్యులు, అదేవిధంగా నాయకులందరం కూడా కలిసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ మేడం ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చాలా శుభపరిణామము. మూలాల నక్షత్రంలో పుట్టినటువంటి మా అమ్మవారు కనకదుర్గమ్మ రాశితో పుట్టినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజున జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
పేద ప్రజల్ని చాలా ఆర్థికంగా, రాజకీయ పరంగా కాకుండా ఆమెకు ఉన్నత స్థాయిలో చేసుకుంటూ ప్రతి పేద ప్రజల్ని తన వంతు సాయం చేస్తూ ఇలాగే తన 100 సంవత్సరాల శుభాకాంక్షలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా కోవూరు నియోజకవర్గానికి ఒక వరంలా వచ్చినటువంటి మా మహాతల్లి అందరి ఆశీస్సులు, దేవుడు అందరి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఆ తల్లికి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా నా తరపున కోరుకుంటూ
ఈరోజు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మా రామతీర్థం గ్రామంలో ఇంత వైభవంగా గుడిలో పూజలు అవన్నీ నిర్వహించడం జరిగింది. ఆమె ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని
కోవూరు కాన్స్టిట్యున్సీ అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేక పూజలు చేయడం జరిగింది మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి. అలాగే మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆశిస్తాం.
అమ్మగారు అంటే ప్రశాంతమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ అభిమాని
శ్రీ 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 కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానమునందు ఈరోజు మా నాయకురాలైన వేమిరెడ్డి ప్రశాంతమ్మ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికి నమస్కారం. మా ప్రియతమ నాయకులు కోవూరు నియోజకవర్గ ప్రశాంత్ రెడ్డమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ మేము కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.